లేదు, ఇట్లా ముట్టుకున్నావు అనుకో నీ సంగతి ఉంటది.
ఏ ఏంది ఉండేది?
ఏంది ఏంది
ఏంది ఏంది ఏంది?
నువ్వు ఎందుకు పోతావు?
నువ్వు నువ్వు ఏం చేస్తున్నావు?
నీకేం అవసరం?
ఏంటిది ఇది?
నడుము నొప్పి వస్తుందని
నడుము నొప్పులు మోకాళ్ళ నొప్పులు. నీకు నడుము నొప్పి మోకాళ్ళ నొప్పి ఉందా ఏంది? నొప్పులు నీకు నడుము నొప్పి మోకాళ్ళ నొప్పి ఉందా ఏంది?
లేదు కానీ నడుము వస్తుంటే నడుము వస్తుంటే పెట్టుకున్నా.
మరి ఇదెందుకు మరి? అవునా, సరే కానీ నా బ్యాగు మంచిగా ఉతికి బట్టలు ఉతికేసి రెడీ చేయి. గోవా పోవాలి.
గోవానా?
అవును, ఫ్రెండ్స్ తోటి మేము పోతున్నాం, గోవా టూర్ ప్లాన్ చేసుకున్నాం, రేపు వెళ్తున్నాం. ఇది రా.
పోనీకి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు? డబ్బులు ఎక్కడి నీ దగ్గర?
డబ్బులు ఎక్కడి నా దగ్గర అంటే వడ్ల పైసలు వచ్చినాయి కదా, వడ్ల పైసలు వచ్చినాయి కదా.
వడ్ల పైసలా?
అవును అవును, వడ్ల పైసలతోటే.
వడ్ల పైసలా?
మరి నా దగ్గర ఎక్కడి?
ఆహా, మరి నీ నీ దగ్గర లేనప్పుడు నువ్వు పోకూడదు కదా, వడ్ల పైసలతోనే నీకేం అవసరం?
అరే నేను కష్టపడ్డది, నేను కష్టపడ్డా కదా, కష్టపడి పండించినది పోతా.
కష్టపడ్డావు,
ఏందే నువ్వు బెదిరిస్తున్నావు?
కష్టపడి నువ్వే సంపాదించినావు, ఇక నువ్వు డబ్బులు తీసుకొని పోయిగా, మేము ఇక్కడ ఖాళీగా కూర్చుంటావు.
ఖాళీగా నువ్వు ఎందుకు కూర్చుంటావు? పోయి పొలంలో పని చేయి.
నేను పోయి పొలంలో పని చేస్తా, నువ్వేమో ఎంజాయ్ చేసుకుంటారా ఎంజాయ్ చేసుకుంటారా?
మరి ఏం చేయాలి?
ఆహా,
ఏం చేయాలి చెప్పు? పోవాలి తప్పది.
అవసరం లేదు, ఎక్కడ పోవడం అవసరం లేదు.
ఎందుకు అవసరం లేదు?
ఎందుకు పోవాలి? ఏం అవసరం?
నా ఇష్టం.
నీ ఇష్టం మీ ఇష్టం ఏం లేదు అక్కడ.
ఎందుకు లేదు?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
నీకోసమే దాచిన ఓట్ల పైసలు కదా. ఇప్పుడు పిల్లలకు స్కూల్ ఫీజు కట్టాలి, ఆటో ఫీజు కట్టాలి, అవన్నీ ఎక్కడ నుండి వెళ్తాయి? నువ్వు పోయి గోవా పోయి ఎంజాయ్ చేసుకుంటా, ఫ్రెండ్స్ల మాట వినకుంటా పోయి డబ్బు ఉన్న డబ్బులు మొత్తం ఖర్చు పెడితే అయిపోతుందా?
నేను మొత్తం ఖర్చు అని చెప్తలేను.
ఏం చేస్తాను?
ఒక ఇరవై వేలు అయ్యి, ఒక ఇరవై వేలు అయ్యి, ఒక ఇరవై వేలు, ఇరవై వేలు
ఇరవై వేలు ఇరవై వేలు రెండు రూపాయలు చెప్పినట్టు చెప్తాను, ఇరవై వేలే ఇయ్యి అని.
పోవాలనే. నేను పోతా, బరాబర్ పోతా. నువ్వు వద్దన్నా పోతా, పోమన్నా పోతా.
ఆహా, అట్లా పోయేటోడు మా ఇంట్లో రాకు, నువ్వు బయటికే ఉండు.
ఎందుకు?
పోయేటోడు మాట వినకుండా పోతున్నావు కాబట్టి నువ్వు బయటనే ఉండు.
అరే అంటే నీ మాట నేను వినాలనా?
వినాలే, నీ మాట నేను వినట్లేనా?
ఏమి అంటే ఏం వినాలి? పోవద్దనా?
పోవద్దని
ఎందుకు ఎందుకు పోవద్దు? వాళ్ళు ఎట్లా పోతుర్రు? మా ఫ్రెండ్స్ అందరు పోతురు కదా, వాళ్ళకి అట్నే చెప్ వాళ్ళకి అట్నే చెప్తుర్రా వాళ్ళు?
వాళ్ళు పోతారు. ఏందని వాళ్ళ ఇష్టం, వాళ్ళు పోతారు.
అందుకనే నా ఇష్టం, నేను పోతా అంటున్నా కదా.
నీ ఇష్టం, నువ్వు ఎట్లా పోతావు? నీకు ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళని చూసుకొని నీ అర్థం చేసుకోవాలి.
ఫ్యామిలీ ఉంటే ఏంది? నేనేమంటున్నా ఫ్యామిలీకి? నేనేమంటున్నా? నేనేం అంటలేను కదా.
నువ్వేం అంటలేవా?
మీరు ఇంటికాడ ఉండుర్రి, లేకుంటే మీరు వస్తారా?
మేము మేము వస్తాం.
మరి నీకు రానికి శాత కాదు, ఇంటికాడ ఉండడానికి శాత కాదు, ఎట్లనే మరి పోయేటోళ్ళకి పోనీయవు.
ఎక్కడ పోవడం అవసరం లేదు కానీ అప్ప మన చిలకలో పత్తి కట్టలు ఉన్నాయి, ఏరేటి పూర్తిగా వేద్దాం.
ఏ ఏంది నేనా?
ఆహా నువ్వు కాదు, ఆ కూలి వాళ్ళ తీసుకొద్దాం.
తీసుకో, ఆ పని చేయి.
సిగ్గే లేదు.
ఎందుకు? నాకు సిగ్గు ఉన్నది, అన్నీ ఉన్నది, అందుకనే పోతున్నా కదా.
ఆహా
మళ్ళీ ఆహా అంటావు.
పోలేదేం కాదు కానీ ఊకు ఊకో, ఇక లొల్లి పెట్టకు ఊకే.
ఏంది లొల్లి నీ? అరే నీకు అసలు లొల్లి లెక్క కనబడుతుందా? నీకు అడుగుతున్నా నేను.
అడుగుతున్నావు కాబట్టి చెప్పిన బాబా, డబ్బులు ఖర్చు పెట్టొద్దు,
నేను పోతా అని ఫిక్స్ అయినా పోతా, బరాబర్ పోతా. నువ్వు నన్ను వర్రియకు. నేను చెప్పిన నేను చెప్పిన పని నువ్వు చేయి.
అవసరం లేదు, నేను చెయ్యా.
సామిరంగా బాగుంది పిచ్చ పిచ్చగా.
రేపు మాత్రం పోవుడు మాత్రం పక్కా.
పోలేదే లేదు, ఇట్లా ముట్టుకున్నావు అనుకో నీ సంగతి ఉంటది.
ఏ ఏంది ఉండేది?
ఏంది ఏంది
ఏంది ఏంది ఏంది?
నువ్వు ఎందుకు పోతావు?
నువ్వు నువ్వు కష్టపడి పండించిన పంట పైసలు అనుకున్నావు ఏంది?
నీకేం అవసరం? ఆహా నేను కష్టపడలే, ఇట్లా కూర్చొని ఇట్లా ఇట్లా ఊయల ఊపినావు నాకు కదా.
మరి నాకేం తెలుసు?
ఆహా నీకు తెలియదు,
ఆహా, అరే మళ్ళా మాట్లాడతావు ఏంది నువ్వు?
నువ్వు మాట్లాడతావు మరి.
ఓవర్ యాక్షన్ కొట్టకు నువ్వు గేడా.
నీకే ఓవర్ యాక్షన్ కొట్టట్లే, మేము ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, నువ్వే ఓవర్ యాక్షన్ కొట్టుకుంటా చెప్తాను.
అరే
నేను అంటాను అదేంది ఏం పేరు చెప్పినావు?
గోవా
గోవా.
గోవా గోవాకు పోతే బీచ్ ఉంటుంది, మస్తు ఉంటుంది ఆడ.
మస్తు ఉంటది.
డ్యాన్స్ డ్యాన్సులు కూడా చేస్తారు ఆడ, తెలుసా నీకు?
అబ్బో ఏం అవసరం లేదులే, నువ్వు డాన్సులు చేసుకోవడం. ఇక్కడ తెచ్చుకుంటా ఉండు.
ఏ
ఇంకోసారి గోవా గివా అని మాట్లాడినా అనుకో చెప్పబల కొడతా, పోకూడదు.
నీది.